జయ వీరభద్ర సార్ నమో నమః. హరి ఓం. జయ లక్ష్మీ నరసింహ, భారత్ మాతకి జయ, గంగా మాతకి జై, జై సీతారాం, జయ వీరభద్ర ఉరుకుంద భద్రకాళి మాత. చూడనా, ఇప్పుడు నేను ఈ గుళ్ళోన ప్రతి ఒక్క వాక్యము, ఇప్పుడు రాజకీయం జరుగుతుంది కాబట్టి రాజకీయాల గురించి మాట్లాడుతున్నాం. నెక్స్ట్ కర్మ సిద్ధాంతం ఉంటుంది. మన శరీరాలు ఎందుకు వ్యాధిగ్రస్తులు అవుతున్నారు, ఎందుకు శరీరాలు తొందరగా ఆయుష్లు తీరుతున్నాయి, ఎందుకు ఇంత విచ్చలవిడితనం పెరిగిపోయింది, లివింగ్ రిలేషన్స్, అక్రమ సంబంధాలు, పాశ్చాత్య పోకడలు, యువతి యువకుల పబ్బు ఇటువంటివి, తర్వాత డ్రగ్స్, అన్ని చెడు అలవాట్లు ఎందుకు ఇట్లా విర్రవీగుతున్నారు. తర్వాత మీరు అనుకుంటున్నారు ఆడవేశ్యలే ఉండాలి, ఆడోళ్ళే కాల్ గర్ల్స్ అనుకుంటున్నాము, మగ కాల్ గర్ల్స్ కూడా ఉన్నారని కలియుగం అట్లా నడుస్తుంది. ఈరోజు స్త్రీలే అమ్ముడుపోయే వ్యక్తి అనుకుంటే కొంతమంది, కానీ పురుషుల్లో కూడా తమ శీలాలను అమ్ముకొని క్యా అమ్ముకుంటున్నారు. ఇవన్నీ మనకి ఈ గోరగల్లా అన్నీ కనపడుతున్నాయి కలియుగంలో. మీరు ఇంకా చాలామంది ఇంకా అమాయకంగా ఏదో అంతా ఉంది అనుకుంటున్నారు, కానీ అన్ని రకాలుగా జరుగుతుంది. ఈ విధంగా గతి తప్పి లయ తప్పిన ఈ సమాజంలో ముఖ్యంగా అత్యంత ప్రమాదకరం అంటే మనిషే. ఎందుకంటే మనిషి ప్రతి ఒక్కటి తన తెలివితోన అన్నిటినీ ఆక్రమించుకుంటాడు, అడవులను కొడతాడు, సంపదను దోచుకుంటాడు, చెట్లని వాడుకుంటాడు, మళ్ళీ ఆక్సిజన్ కావాలంటాడు, చెట్టుని నరికి నాశనం చేయాలనుకుంటాడు. మళ్ళీ అన్ని రకాలుగా ప్రకృతిని విధ్వంసకారుడు ఎవరంటే మనిషి. తన స్వార్థం కోసం ఎంత ప్రకృతిని నాశనం చేస్తున్నాడో అంత నాశనం చేస్తున్నాడు. ఈరోజు తను సరిగా వచ్చిన బ్రతకడానికి ఎన్నో రకాల జీవాన్ని సృష్టించాడు భగవంతుడు, అన్నీ సృష్టిలో భాగం. కానీ వాళ్ళన్నింటినీ ఎంతమందిని అంతం చేసినట్టు చూసాం చూడండి. సెల్ ఫోన్లు వచ్చి రేడియం ద్వారా ఎన్ని పక్షులు అంతమైనా చూసినాం. ఈరోజు కొండలు గుట్టలు అన్నీ ఎన్ని అన్ని భూస్థాపితమైందని చూసినాం. వాటర్ అనేది ఎక్కడ లేకుండా చూసాం కదా, ఒక చెరువులు గిరువులు అన్నీ కబ్జా చేసుకుని ఎట్లా చేసినా చూసినాం. ఈరోజు అడవులను కూడా ఎంత ఆక్రమించుకొని వన్యప్రాణి పులులు సింహాలు అప్పుడు బయటకు వస్తుంటాయి, చిరుతలు. ఈ విధంగా ప్రతి మనిషి ఈ మనిషి ప్రతి ఒక్క దాన్ని చేతిలో తీసుకొని తానే ఒక నియంతలై ఇప్పుడు చూస్తున్నాం పాలన చేసే దాంట్లోన. ఇప్పుడు కేసీఆర్ గారిని చూసినాం, తెలంగాణలో పదేళ్ళు ఎట్లా పాలన చేసినాడు ఆయన. ఆయన మనకి ప్రజానాయకుడు అంటారు. మళ్ళీ ఆయన ఎన్ని రోజులు సెక్రటరీకి వచ్చి చేసినాడు సచివాలయానికి, మళ్ళీ ఆయన ఎన్ని రోజులు ఫామ్ హౌస్లో ఉంటాడు అన్నీ తెలుసు మనకి. ఇటువంటి నాయకుల మనకి ముఖ్యమంత్రులు అనిపిస్తుంది. ఇప్పుడు చూస్తాం బస్సులో ఈ సోషల్ నెట్వర్క్ వచ్చింది కాబట్టి సరిపోయింది, ఏదో మంచినీళ్ళు తాగినట్ల వీళ్ళు నాయకులు మనకి తాగి మీటింగ్లు చెప్పేది చూస్తున్నాం కదా. ఈరోజు మళ్ళా మన జగన్ గారు ఆయన ఎంతసేపు ఉన్నా పెత్తందారు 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 అనే చెప్తాడు, కానీ ఆయనకి ఎన్ని ప్యాలెస్లో ఎంత ఎన్ని సంపన్నుడు ముఖ్యమంత్రి తెలడంలా. ఈరోజు ఈ ల్యాండ్ యాక్ట్ అనేది వచ్చింది. మళ్ళీ ఆ యాక్ట్లోన ఏముంది ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అంటే రైతులది పాస్బుక్లో కానీ ఆయన బొమ్మ వేసే అవసరం ఏంది? ఇప్పుడు ఐదేళ్ళు ఇప్పుడు ఆయన ఓడిపోతే మళ్ళీ ఆ పరిస్థితి, రైతుల పరిస్థితి ఏమంటే ఆ బుక్ ఏం చేయాలి? మనకి ఆంధ్రప్రదేశ్కి ఒక చిహ్నం ఉంటుంది, సింహం గుర్తు. భారతదేశానికి మూడు సింహాలు, ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక చిహ్నము, భారతదేశానికి ఒక రాజముద్ర మాదిరిగా ఉంటుంది, రాజముద్ర ఉండాలి మనకి. ఇది గుర్తు మనకి, ఇది భారతదేశానికి గుర్తు, భారతదేశంలో సంబంధించిన వాళ్ళు. ఆంధ్రప్రదేశ్కి ఒక చిహ్నం పెట్టారు. అంతేగాని నాయకుల బొమ్మలు చేస్తే కొత్త పాలసీ వచ్చింది ఇది. అంటే రాజ్యాంగం ఇవన్నీ చెప్పిందే. రాజ్యాంగంలో లొసుగులా, లేకుంటే రాజ్యాంగంలో ఇటువంటివి అమలు పరచాలన్నా, లేకుంటే జనాల్ని సంక్షేమం అంటే ఒక పద్ధతి, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఆరోగ్యం, మౌలిక వస్తువులు, ఏదైనా గృహానికి అవసరమైన సబ్సిడీ, ఇంతకంటే మనిషికి ఏమి ఇవ్వకూడదు. ఎందుకంటే మన ద్వారా ట్యాక్సులు చేసి మన డబ్బు మనకే, మన రక్తాన్ని తీసి మన మనకే పంచినట్లుంటుంది. ఇదన్నీ వాళ్ళ ఓట్ల కోసం, స్వార్థం కోసం ఇంకా ముప్పై ఏళ్ళు పాలించిన కుటిల బుద్ధులతో ఈ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు జగన్ గారు ఫస్ట్ ఒక అవకాశం అన్నారు, ఇచ్చినారు. అంతా అబద్ధాలతోనే రాజ్యం ఏలినాడు ఆయన. ఆయన రావడంతోనే ఏమన్నాడు, పోలవరం, అమరావతి అన్నీ కట్టిస్తానన్నాడు. మరి ఏమైనా కట్టించినా దీని మీద మాట్లాడు. ఎంతసేపు ఉన్నా పోలవరం ఎందుకంటే చంద్రబాబే కారణం, రివర్స్ టెండర్ చేశాడు. మళ్ళా ఈ అమరావతికి ఎవరు కారణం అంటే కమ్మ కులం చంద్రబాబే కారణం. అరే లాస్ట్కి ఏది జరిగినా వాళ్ళ తాతని చంపినా రాజారెడ్డి గారిని చంపితే చంద్రబాబు కారణం, వాళ్ళ ఆయన చనిపోతే చంద్రబాబు సోనియా గాంధీ కారణము, మళ్ళా లాస్ట్కి నువ్వు జగల్ జైలు పోవడానికి కారణం అంటే చంద్రబాబే కారణం. ఇప్పుడు వివేకానందకి చంపడానికి కారణం వివేకానందే కారణము. షర్మిల మళ్ళీ సునీతమ్మ కారణం అంటే వాళ్ళని చంద్రబాబే మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళకి ఈయనే కారణము. మా ఇంటి మీద ఎదురు తినడం మా కుటుంబ కలహాలు కారణం. అరే ఏది చేసినా కారణమే. ఏది సిబిఐ ఎంక్వైరీ జరిగితే కూడా ఈ ఈయనే దానికి ప్రభావితం చేసినాడు. ఎందుకురా నాయన అబద్ధాలు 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 అబద్ధాలు. ఇప్పుడు నువ్వు జనవరిలోన ఫిబ్రవరి మార్చిలో బటన్లు ఈరోజు పథకాలకి చేతి అవన్నీ రాకుండా కారణము నువ్వే. ఆ పదహారు వేల కోట్ల కాంట్రాక్టర్లకి తన నచ్చిన కాంట్రాక్టర్లకి తన పార్టీ కార్యకర్తలకి ఉండే కాంట్రాక్టర్లకి ఇచ్చుకొని మళ్ళీ ఎలక్షన్ పోవాలని ఈ విధంగా వెనక సీరియల్ ప్రకారం ఉంటుంది కాంట్రాక్టర్. దాంట్లో సీరియల్ తప్పించి ముందు ముందు ఎవరు అనుకున్న మన వాళ్ళకి ఇచ్చుకున్నారు. మళ్ళీ సంక్షేమం ఇప్పుడు ఎలక్షన్ ముందు బేగా ప్రజల్లోన ఒక దీన్ని కూడా వాడుకోవడం అంటే చూడు అడ్డుపడింది ఈసీ, లేదంటే చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అడ్డుపడింది అంటే ఈ విధంగా సానుభూతి పొందడానికి. ఎందుకురా నాయన వృద్ధాప్య పింఛన్ చూసినాం, ఆమె గీతాంజలి రైలు కింద పడిపోయించాను, ఆమె ఎట్లా జరిగింది మనం చూసినాం. ఎందుకురా నాయన అబద్ధాలతో రాజ్యం. ఆ గులకరాలది చూసినాం, కోడి కత్తి చూసినాం, ఎందుకురా నాన్న. అప్పుడేమో అప నువ్వు ప్రత్యర్థి ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఏం చెప్తుంది, ఏది హోదా గురించి మాట్లాడు చంద్రబాబు అమ్ముడుపోయినాడంటే ప్యాకేజీగా అమ్ముడుపోయినాడంటే. మళ్ళీ తర్వాత ఏమంటివి, హోదా తేకుండా నువ్వు ఎందుకు వాళ్ళతో కలిసి ఉండవు, బయటికి రా అని రెచ్చగొట్టి బయటికి తెప్పిస్తుంది. నువ్వేమో గెలిచినాక హోదా లేదు, ప్యాకేజీ లేదు, ఏది లేదు, పొలం లేదు. నువ్వు ఆయన దగ్గర ఐదేళ్ళు ఉంటే ఎవడు మాట్లాడకూడదు. అప్పుడేమో కరెంటు బిల్లులు పెరిగితే నేను వస్తే తగ్గిస్తానంటివి, విద్యుత్ ఛార్జీలు పెరిగితే, పెట్రోల్ ధరలు పెరిగితే, డీజిల్ ధరలు పెరిగితే, నిత్యావసర వస్తువులు పెరిగితే అన్నిటికీ కారణం చంద్రబాబే అంటే. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఏడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెరిగినా మాట్లాడకూడదు, నీ పెట్రోల్ ఎంత రేటు ఉండేది మాట్లాడకూడదు. అప్పట్లో అరవై రూపాయలు ఉండే లిక్కర్ అయిపోతే రెండు వందలు అయినా ఎవరు మాట్లాడకూడదు. నువ్వు పిఆర్సీ ఉద్యోగులకి మాటిస్తే వాళ్ళు ఏం మాట్లాడకూడదు. మద్యపానం నిషేధము చేస్తాను, తర్వాత మద్యపానం నిషేధించి ఓటుకు ఎలక్షన్కి వస్తానంటే ఏం మాట్లాడకూడదు. తర్వాత మీ బిడ్డ మీ బిడ్డ అనేది ఎందుకు నాయన, మాకెందుకు నాయన నీలాంటి బిడ్డ? చిన్న త స్కూల్ పోలేకుంటే తిడతాం మేము, ఏమరా క్రమశిక్షణతో ఉండాలంటాము. స్కూల్ పోయి లేకుంటే పేరు కొట్టేస్తాంట. మళ్ళీ ముఖ్యమంత్రి అయి ఉండి నువ్వు ఒక్కసారి కూడా ఎప్పుడో మీటింగ్ ఏదో కేబినెట్ సమావేశం ఉన్నప్పుడు పోతావు, లేదంటే ఇంట్లో నుంచి పాలన చేస్తావు. అంటే మన ఇష్టమా ఇది? అంటే కేసీఆర్ గారు ఆదర్శమని నీకు గురువు గారు. ఫోన్ ట్యాపింగ్లో కూడా జరిగింది కేసీఆర్ గారు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుస్తుంది, ఆల్రెడీ అప్పుడే లీక్ అయింది కదా. కొంతమంది ఎమ్మెల్యేలు ఫోన్ ట్యాపింగ్ అవుతుందని అన్నీ వస్తానన్నా, ఏం సందేహం అవసరం లే. మళ్ళీ ఇప్పుడేమో అప్లికేషన్ ఇప్పుడు కోర్టులో నాంపల్లి కోర్టులోన పిటిషన్ వేసుకున్నాడు లండన్కి పోవాలని, ఎలక్షన్లో రిజల్ట్ ముందర. ఎందుకు నాన్న రిజల్ట్ అంతా రాని వచ్చినాక పోదు, ఏటిపోతా చెప్పు పోయేసు. ఇప్పుడు డౌట్ వస్తుంది నా జనాలకి. ఎప్పుడు ఇంతకుముందే పది రోజులు పోయినప్పుడు డౌట్ వచ్చింది, అక్కడ ఏదో చేసి వచ్చింది, డబ్బు కాబట్టి ఏమో చేసినా, మళ్ళీ ఇప్పుడు ఎట్లా పంపిస్తారు చెప్పు. నిజంగా ఇప్పుడు ప్రజాస్వామ్యము, భారత రాజ్యాంగం విలువ, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు, మన ప్రధాన న్యాయమూర్తులు అందరూ ఆలోచించాలి. వ్యవస్థలో ఉండేవాళ్ళు మీరే, ముఖ్యంగా మీరే ప్రజాస్వామ్యాన్ని కాపాడేవాళ్ళు. ఇప్పుడు ఒక ఇన్ని కేసులు ఉండే వ్యక్తిని అసలు బయటికి పంపించకూడదు కూడా. ఇన్ని కేసులు ఉండే వ్యక్తి ముఖ్యమంత్రి పదవి ఎట్లా వస్తుంది ఆచారము? అసలుకి ఎమ్మెల్యేని ఎట్లా చేసే అర్హత ఉంటుంది రాజ్యాంగంలో ఆచారం? ఇవన్నీ ఒక విద్యార్థికి ఒక కేసు ఉంటేనే ఉద్యోగం లేదు, ఏం లేదు, అన్నింటిలో ఉద్యోగం లేకుండా డిస్మిస్ చేస్తామే. వాళ్ళు ఇన్ని కేసులు ఉండే వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నారంటే మనం ఆశ్చర్యపోవాలి మన రాజ్యాంగం చూస్తే. అందుకే కదా నాన్న ఇప్పుడు ఏదన్నా చూడు, చీమ చిటికన్నా చంద్రబాబు, చంద్రబాబు పేరు తల్లకుండా ఒక ఫోబియా అయిపోయింది, చంద్రబాబు ఫోబియా పట్టుకుపోయింది దానికి. ఏ జరిగినా చంద్రబాబు, చంద్రబాబు అడ్డు లేకుంటే ఇరవై ముప్పై ఏళ్ళు హాయిగా ఉంటుండే కదా అని ఆయన జైలు పంపించి బలహీనపరిచి పార్టీ క్యాడర్నంతా భయపెట్టి చేయాలని చూస్తే అది కాలేదు. మన ఆయన వీరభద్రుడు నన్ను ఉండేది, వీరభద్రుడే నడిపిస్తున్నాడు ఇప్పుడు చంద్రబాబు. ఇలాంటి చంద్రబాబులో అంతా పవర్ ఎక్కడి నుంచి వస్తుందన్న? ఈరోజు ఆయన్ని కూర్చోపెట్టి ముఖ్యమంత్రి పీఠం మీద ఒక అమరావతి నిర్మాణం జరగాలన్నా, పోలవరం సాగాలన్నా, ఈరోజు సంక్షేమము అభివృద్ధి అన్నీ సమానంగా సాగాలన్నా మన ఆయన పాత్ర ఉంటుంది. వీరభద్రుడు నడిపిస్తానన్న. మీకు తెలుకుండి ఏముంది, మే పదమూడుకి మీరు ఓటేస్తారు ప్రజలు. మీ ప్రజలను చూసి మన ఆయన నమ్ముతాడనుకుంటున్నా మనల్ని? మనం గడికో బుద్ధి గడికో ఆలోచన ఉండేవాళ్ళు మనం. నిర్ణయం మన ఆయన జూన్ నాలుగుకి ఇస్తాడు ఆ మహా పరమశివుడు.
మీకు అర్థమవుతుంది. శివుడు ఆజ్ఞ చీమనే కుట్టదు. ఇదంతా మన వీరభద్ర భద్రకాళి మీద చూసుకుంటానన్న. రాబోయే మీకు అన్నీ అర్థమవుతాయి. విజన్ ఉండే నాయకుడు ఎవరు, విధ్వంస నాయకుడు ఎవరు, ముందు చూపుతో ఆలోచించే నాయకుడు ఎవరు, అన్నీ ఆలోచించుకోండి. జై వీరభద్ర సార్ నమో మరియు.